హాయ్ అండి. ఈరోజైతే సరికొత్త వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడైతే చూస్తున్న దుంపలైతే మేమైతే అడవి ప్రాంతం నుంచి తెచ్చుకున్నాము. అవి ఎలా తెచ్చుకున్నాం ఏంటనేది ఫుల్ వీడియోలోనైతే క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాననమాట. అలానే మా ముత్తాతలు ఈ దుంపలతో ఏం చేసేవాళ్ళు అనేది కూడా మీకైతే క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశానండి.
ఫుల్ వీడియోలోనైతే
మీరైతే ఫుల్ వీడియో లింక్ అయితే కింద డిస్క్రిప్షన్‌లోనైతే ఇచ్చేసాను. మీరైతే చూడొచ్చనమాట. బట్ అలానే ఈ దుంపలనైతే తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాము. అలానే ఈ దుంపలనైతే వండడానికి కూడా అసల వాతావరణం కూడా అస్సలు సహకరించలేదు. అది ఎలా అనేది కూడా మీరైతే ఫుల్ వీడియోలోనైతే చూడొచ్చనమాట. ఈ దుంపలనైతే శుభ్రంగా ఇట్లా అయితే కడిగేసాము. మార్నింగ్ నుంచి అయితే ఫుల్ వర్షం. ఇంకా ఫైనల్లీ కూడా నైట్ అయిపోయింది. నైట్ కూడా ఫుల్ వర్షం అనమాట. ఈ నైట్ వర్షంలో నేనెలా ఉండాననేది కూడా మీరైతే రియల్‌గా అయితే మన వీడియోలోనైతే చూడొచ్చనమాట. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ కూడా చేయండి. అలానే ఫుల్ వీడియో లింక్ అయితే కింద డిస్క్రిప్షన్‌లోనైతే ఇచ్చేసాను. చూడొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. అలానే చాలా సామెతలు కూడా ఎక్స్‌ప్లెయిన్ చేశాననమాట.